ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్నటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకంటూ ఒక మంచి సమయం అనేది రాబోతుంది. నిన్ను వెతుక్కుంటూ నీవు కావాలనుకున్నటువంటి బంధం నీ వద్దకు రాబోతుంది. కాబట్టి ఇటువంటి సమయాన్ని అలాగే ఈ మంచి సందేశాన్ని విడుచుకోకు బిడ్డ అనేసి అమ్మవారు అయితే ఈ చక్కని సందేశాన్ని అయితే మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉన్నటువంటి ఆ పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎవరైనా కొత్తగా చూసిన వారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు అమ్మవారి యొక్క సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీకు మంచి సమయం అనేది ఆసన్నం కాబోతుంది. ఈ మంచి సమయంలో నీకు ఏదైతే అంటే నీవు ప్రాణంగా ప్రేమించినటువంటి బంధం కావచ్చు, లేదంటే నీకంటూ ఒక మంచి సమయం రాబోతుంది అని నీవు అర్థం చేసుకోవాలి. నీకు మంచి శుభవార్తలు రాబోతున్నాయని, నీవున్నటువంటి కష్టకాలంలో నీకు దీని నుండి నీకు విముక్తి కలుగుతుందని ఇప్పటికైనా తెలుసుకో. చూడు, నీవు చాలా రోజుల నుండి అడిగి విసిగి చెంది బా తల్లి, నాపై నీకు కాస్తైనా జాలి కలగడం లేదా? నేను చూస్తున్నటువంటి పడుతున్నటువంటి ఈ బాధలు అన్నిటికీ కూడా నీవు ఇలా చూస్తూ కూడా నాకు ఎందుకు విముక్తి అనేది ఇవ్వడం లేదు అని నీవు నన్ను ప్రతిరోజు కూడా నీవు ప్రశ్నిస్తూ ఉన్నావు కదా. కాబట్టి నీకు ఈరోజు నీకు ఒక మంచి సమయాన్ని అలాగే నీకు మంచి శుభవార్తను వినేటటువంటి అవకాశాన్ని కూడా ఇవ్వబోతున్నాను. కాబట్టి బిడ్డ, ఈ అవకాశాన్ని నీవు కూడా అందిపుచ్చుకొని నా మాటను కొట్టిపడేయకుండా నా మాటను నీవు ఆలకించు. నీ సమస్య ఏమిటో, దానికి తగినటువంటి పరిష్కారం ఏమిటో అంతా కూడా నీ తల్లికి తెలుసు. తెలియనిది ఏదీ కాదు, నాకు అన్నీ తెలుసు. కానీ నీకంటూ ఒక మంచి సమయం రావాలి అని నీవు ఎదురు చూసేటటువంటి శుభవార్త నీవు దానిని నీ చెవులారా విని నీవు దానికోసం ఆనందించాలి అని, నీ ఆనందాన్ని చూస్తూ నేను కూడా ఉండాలి అని నాకు మాత్రం ఉండదా? ఎందుకంటే నన్ను తల్లిగాను గురువుగాను భావించి ప్రతి మాటను కూడా నాతో పంచుకుంటూ, ప్రతి కష్టాన్ని కూడా నాతో చెప్పుకుంటూ చెప్పుకునేటటువంటి నీకు నీవు సంతోషంగా ఉంటే నీ తల్లికి చూడాలని ఉండదనుకుంటున్నావా? చూడు బిడ్డ, ఈ ప్రపంచంలో నిన్ను ఎవరైనా కానీ విడిచిపెట్టొచ్చేమో, ఈ ప్రపంచంలో ఎవరైనా కానీ నిన్ను మోసం చేయొచ్చువేమో, కానీ నిన్ను నీవు నమ్ముకున్నటువంటి నీ తల్లి ఎప్పుడూ కూడా నీకు అపనమ్మకాన్ని, అధైర్యాన్ని ఇవ్వడం కానీ, లేదంటే మధ్యలో నీ చేతిని విడిచిపెట్టడం కానీ విడిచిపెట్టడం అంటూ జరగదు. ఎందుకంటే ఒక్కసారి నీవు నమ్మి నా దగ్గరికి చేరాక నీవు తిరిగి పొందలేనటువంటి ఆనందాన్ని, నీ మనసులో ఉన్నటువంటి సంకోచాలను, అదేవిధంగా నీవు ఇప్పటి వరకు పొందలేనటువంటి ఆనందాన్ని ఏదైనా కానీ సంకోచంగా ఇవ్వగలిగేటువంటి శక్తి నీ తల్లికి ఉంది. ఒక్కసారి నీవు మనసారా తల్లి అని పిలిచిన తరువాత మన బంధం జన్మ జన్మలకి కూడా తీరనటువంటి ఒక గొప్ప బంధంలా ఉండిపోతుందే తప్ప నన్ను ఎప్పటికీ కూడా మధ్యలో విడిచిపెట్టే విధంగా నీవు ఎప్పుడూ కూడా ఉండలేవు. ఒక్కొక్కసారి నీ మనసుకు బాగా బాధ కలిగించినప్పుడు నీవు అనుకోవచ్చు, అసలు దుర్గమ్మను ఇంత నమ్ముతున్నాను, అసలు ఈ తల్లి ఉందా, అసలు ఈ తల్లి నా కష్టాలను చూస్తుందా, చూసినా కానీ నాకు మరి ఎందుకు ఇలా జరుగుతుంది, సమస్య తరువాత ఒక సమస్య నన్ను ఇలా వెంటాడుతుంది అని నీకు అనిపించడం సర్వసాధారణం. నీకే కాదు బిడ్డ, ప్రతి మానవుడికి కూడా ఇలా అనిపించడం పెద్ద వింతేం కాదు. కాబట్టి నీకు కూడా ఇలా అనిపించింది. నేనేమి దానికేమీ భయపడడం లేదు. నీపై కూడా కోపం అనేది నాకు లేదు. ఎందుకంటే నా బిడ్డల యొక్క మనసు నాకు తెలుసు. వారి యొక్క మనసు ఎప్పుడూ కూడా వెన్నలాగా కరిగిపోతూనే ఉంటుంది. ఎప్పుడు ఏ టైంలో ఏ విధంగా స్పందిస్తారో కూడా తెలుసు, ఏ విధంగా నడియారుకుంటారో కూడా తెలుసు. కాబట్టి ఇన్ని తెలిసినటువంటి నీ తల్లికి నీకు ఏది కావాలో తెలియకుండా ఉంటుంది అని అనుకుంటున్నావా? కొన్ని కొన్ని క్షణాలు మీకు తెలియవు, కొన్ని కొన్ని క్షణాలు మీకు అసలు అర్థం కావు. కొన్ని రోజులు అంటే అసలు మీ మీకు ఏం చెప్పినా కూడా అర్థం కానిటువంటి పరిస్థితుల్లో మీరు ఉంటారు. కాబట్టి అటువంటి టైంలో మీకు మీ యొక్క సమస్య, మీ యొక్క కోరిక నెరవేరడం లేదు అనేటటువంటి భావనతోనే కేవలం దాని గురించే ఆలోచిస్తారే కానీ దానివల్ల మీరు ఎదురయ్యే ఎదుర్కొనేటటువంటి అవాంతరాలు కానీ, దానివల్ల ఎదురయ్యేటటువంటి నష్టాలు కానీ ఇవేమీ కూడా మీకు తెలియదు కదా. కాబట్టి మీరు ఇలా ఆలోచించలేక ముందు ముందు రోజుల్లో మీకు ఏం జరుగుతుంది అనేటటువంటి విషయం మీకు తెలియక మీకు మీరుగా అలా అగాధంలో పడిపోయి ఆ భగవంతుడిని దూషిస్తారు ఉంటేనే తప్ప నిజానికి కావాలని మీరు ఎప్పుడూ కూడా అలా ప్రవర్తించరు. మీకు ఉన్నటువంటి కష్టం మిమ్మల్ని అలా బాధించి మిమ్మల్ని అంధకారంలోకి నెట్టేసే విధంగా చేస్తుంది. అప్పుడే మీ యొక్క ప్రవర్తన అనేది కూడా పూర్తిగా మారిపోతుంది. మీకు నీ దుర్గమ్మ తల్లి అయినటువంటి నీ తల్లిపై ఎటువంటి నమ్మకం అనేది ఏర్పడదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో నేను మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఎలా విడిచిపెడతాను అను అనుకుంటున్నారు చెప్పండి. చూడండి, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకునేటటువంటి బాధ్యత నీ తల్లిది. ఇలా మిమ్మల్ని నేను కాపాడుకుంటూ వస్తున్నాను కాబట్టి మీకు ఇన్ని సమస్యలు బాధలు ఎదురైనా కానీ, ఆ సమస్యల వల్ల మీరు నలిగిపోయినా కానీ మీకు వాటి వల్ల చిన్నపాటి ధైర్యాన్ని కలిగించేటటువంటి నాకు నా తల్లి ఉంది అనేటటువంటి కాస్తైనా కానీ మీకు ధైర్యం కలుగుతుంది అంటే అది కూడా నేను నీకు ఇచ్చినటువంటి ధైర్యం బిడ్డ. దానివల్లనే కదా మీరు ఒక్కొక్కసారి నన్ను దూషించినా కానీ ఎప్పటికైనా నా తల్లి ఏదో ఒక విధంగా నాకు ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా నాకు సహాయం అనేది చేస్తుంది అనేటటువంటి ధైర్యాన్ని నీవు కలిగి ఉంటున్నావా లేదా? అలా మీకు ధైర్యాన్ని అందించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంటుంది. చూడండి బిడ్డ, నన్ను కూడా మీరు అర్థం చేసుకోండి. నీకు దూరమైనటువంటి బంధం ప్రేమ బంధం కావచ్చు, అన్నదమ్ముల బంధం కావచ్చు, అక్కా తమ్ముడు బంధం కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల బంధం కావచ్చు. ఇలా ఏ బంధమైనా కానీ ఏ బంధమైతే మీకు దూరమైందని భావించి మీరు చాలా ఎక్కువగా బాధపడుతూ ఏ బంధం కోసమైతే మీరు పరితపిస్తూ ఉన్నారో ఆ బంధం మీకు తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. మిమ్మల్ని మీ ప్రేమను అర్థం చేసుకొని వారే మిమ్మల్ని వెతుక్కుంటూ స్వయాన వారి యొక్క తప్పును తెలుసుకొని వారే మీ వద్దకు రాబోతున్నారు. కాబట్టి ముందుగా అంటే ఇంతకు ముందు జరిగిపోయినటువంటి విషయాల్లో ఏది కూడా ఇక ముందు వారి ముందు దేన్ని కూడా ప్రస్తావించకుండా వారిని అర్థం చేసుకొని ముందు జరిగినటువంటి లోటుపాట్లు అన్నీ కూడా ఒక్కసారిగా చక్కగా అన్నిటినీ కూడా మీరే ప్రస్తావించుకొని జరిగినటువంటి లోటుపాట్లు అన్నీ కూడా ఇకపై ముందు ముందు రోజుల్లో రాకుండా జాగ్రత్తగా వహించండి. ఇక అన్నీ కూడా ముందు ముందుగా ఒకరి ప్రేమను ఒకరు చక్కగా అర్థం చేసుకుంటూ ఎటువంటి లోటుపాట్లు రాకుండా ఒకరికొకరు గౌరవంగా ఉంటూ ఈ సమాజంలో ఈ సమాజంలో మిమ్మల్ని ఎవరు అయితే మెచ్చుకోవాలో ఆ విధంగా మెచ్చుకునే విధంగా ప్రవర్తించండి. మీకు మీరే సఖ్యతను పెంచుకొని మీ బిడ్డల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉండాలో అదేవిధంగా ఏటిపై ఆధారపడి ఉంటుందో దాన్ని అంతా కూడా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ప్రతికూలమైనటువంటి ఆలోచనలతో ఎప్పుడూ కూడా నీ మనసును పాడు చేసుకోకండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. కష్టమైన అది ఎటువంటి సమస్య అయినా కానీ, ఎటువంటి కోరికనైనా కానీ ఈ తల్లి మీకు వాటిలో మంచి మార్గాన్ని, మంచి నడవడికని, అలాగే మీకోసం అంటూ ఒక మంచి మార్గాన్ని ఏర్పరిచి ఎప్పటికీ కూడా నీవు మరవకు బిడ్డ. సంతోషంగా ఆనందంగా కాలాన్ని గడపండి. మంచి మంచి శుభవార్తలు వినే విధంగా ఈ తల్లి నిన్ను తప్పకుండా అనుగ్రహిస్తుంది. సంతోషంగా ఉండండి బిడ్డ. నా ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ కూడా ఉంటాయి. నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. సో విన్నారు కదండి ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే కనుక మరికొందరికి షేర్ చేయండి. అలాగే ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.